జై జనసేన. అందరికీ నమస్కారం. ఎస్కోట నియోజకవర్గ మండల నాయకులకు, సీనియర్ నాయకులకు, వీర మహిళలకు, అలాగే ప్రతి 5 మండలాల కార్యకర్తలకు నా యొక్క విజ్ఞప్తి. రేపు మార్చి 14 తారీఖున ఆవిర్భావ సభకి మనందరం కూడా ఒక పండగల విజయోత్సవ సభ జరుపుకోవాలని కోరుకుంటూ పిలుపునిస్తున్నాను. అలాగే మన ఎస్కోట కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వబ్బిన సత్యనారాయణగా నేను చెప్తుంది ఏంటంటే, నేను ఇంటింటికి ఇదే చెప్తున్నట్టుగా మీరు ఇన్విటేషన్గా భావించి ప్రతి ఒక్క నాయకులు కూడా మీ మీ గ్రామాల్లో ప్రజల వద్దకు ఈ యొక్క ఆవిర్భావ సభ గురించి విశిష్టత గురించి చెప్పి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఆవిర్భావ సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ యొక్క ఆవిర్భావ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం 2014 నుంచి మనం ఎంతోమంది ప్రాణత్యాగంతో చాలామంది కష్టపడి పనిచేసి ఎన్నో త్యాగాలు చేసి, అలాగే ఉద్యమాలు చేసి, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, ఎన్నో అవమానాలు ఓర్చుకొని మన అధ్యక్షుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పార్టీని నిలదొక్కుని 2011 నుంచి మొన్న 11 ఆవిర్భావ సభలో ఆయన చెప్పడం జరిగింది. వైసీపీ జగన్మోహన్ రెడ్డిని తొక్కి మనం అధికారంలో రాబోతున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే ఆ మాట ప్రకారంగా ఈవేళ 21 సీట్లకి 21 గెలుచుకొని, అలాగే 2 ఎంపీ సీట్లు గెలుచుకొని, అలాగే 2 ఎంపీలు 2 ఎమ్మెల్సీలు కూడా సీట్లు గెలుచుకొని మనం ఈరోజు ప్రపంచంలోనే 100% స్ట్రైక్ రేట్తో మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి మనందరం కూడా అటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మన అధ్యక్షుల వారికి సపోర్ట్గా ఉంటూ ఈ యొక్క ఆవిర్భావ సభని ఒక విజయోత్సవ సభగా చేసుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. జై జనసేన. నేను మీ పిల్లా రామదుర్గ, కొత్తవలస మండల నాయకులుగా వర్క్ చేస్తున్నాం. మరి రానున్న మార్చి 14న మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో ఘనంగా నిర్వహించదలుచుకున్నాం. కాబట్టి మరి ఆ రోజున మన మండల అలాగే నియోజకవర్గం తాలూకా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా, ప్రజలు కూడా 50 మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. అలాగే ఈరోజు మా నియోజకవర్గ శృంగవరపుకోట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న శ్రీ వబ్బి సత్యనారాయణ చేతుల మీదుగా చలో పిఠాపురం అని ఈ యొక్క పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది కొత్తవలస మండలంలో. ఈ యొక్క పోస్టర్ను మరి ఇది ఒక పిలుపుగా భావించి ప్రత్యేకంగా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు కూడా ఇది ఒక పర్సనల్ ఇన్విటేషన్గా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, చలో పిఠాపురం, చలో పిఠాపురం, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
బాగుందా?
బాగుందా?